నేను మోడీని లాస్ట్ 10 ఇయర్స్ని ఫాలో అవుతున్నాను. మిగిలిన ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్స్ అన్నీ చూసాము. బట్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి బీజేపీ చాలా బాగా చేస్తుంది సెంట్రల్లో. సో ఇక్కడ తెలంగాణలో కూడా అలాంటి పాలన రావాలని, బీజేపీ వస్తే దాని ఇంపాక్ట్ అంటే అవినీతి తక్కువ ఉంటుంది. కంపేర్ టు యూపీ అటువైపు చూసాం కాబట్టి అక్కడ బీజేపీ పాలన వల్ల ఎంతో మారింది. సో ఇక్కడ అవకాశం ఉన్న ప్లేస్లో బీజేపీ లాంటి సర్కార్ వస్తే దానివల్ల ఏంటంటే ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి, ఇప్పుడు ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో కుత్బుల్లాపూర్లో శ్రీశైలం గౌడు, దానికి తోడు జనసేన యాడ్ అవ్వడం వల్ల అద్భుతమైన మెజారిటీ వస్తుంది. శ్రీశైలం గౌడ్ ఇంతకుముందు జనాలకు తెలుసు. బీజేపీ రావడం వల్ల ఆయన మీద ఉన్న పాజిటివ్ వైపు పెరిగి ఆయనకి ఇంకా ప్లస్ అయ్యి గ్యారంటీ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని నా ఉద్దేశం.
మోడీ ఇంకా పవన్ కళ్యాణ్ గారు మెర్జ్ అవ్వడం వల్ల ఇదేంటి చాలా ఇంప్రూవ్‌మెంట్ వస్తదనుకుంటున్నాము. ఎక్కువ ఇంపాక్ట్ కూడా వస్తదనుకుంటున్నాము.
ఓకే.
మోడీ ఉన్నప్పుడు కరోనా అప్పుడు కూడా చాలా బెనిఫిట్స్ తెచ్చారు. అంటే వ్యాక్సిన్ కూడా మనకే తెప్పించారు.
ఓకే.
సో, చాలా ఇంప్రూవ్‌మెంట్ ఇన్ అంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఇప్పుడు మోడీ కలిస్తే ఎక్కువ ఇంపాక్ట్ వస్తది అనుకుంటున్నాము.
అవునా? సెంట్రల్‌లో కూడా మీరేమి I mean అంటే తెలంగాణ స్టేట్‌లో నువ్వు రోడ్ స్కూల్‌కెళ్తూ ఉంటావు. నువ్వు ఎలా ఉంటుంది? అంటే మీ ఏరియా నుంచి స్కూల్‌కెళ్తున్న టైంలో గాని, రోడ్స్ గాని, ట్రాఫిక్ గాని టైంకి నువ్వు స్కూల్‌కైనా ఎళ్తున్నావా? ఎలా ఉందనుకో
మేము టైంకి స్కూల్‌కెళ్ళలేకపోతున్నాం. రోడ్స్ అయితే అస్సలు బాగోట్లేదు.
ఓకే.
ఎప్పుడైతే రెయిన్ వస్తే ఫుల్ రోడ్ మొత్తం నిండిపోవడం వల్ల మాకు రోడ్స్ అయితే నచ్చట్లేదు.
హ్మ్. అవునా? ప్రస్తుతం తెలంగాణలో సీఎం ఎవరో తెలుసా? ఎవరు?
కేటీఆర్, KCR కాబోయేది ఇదేంటి కేటీఆర్ కాదనుకుంటున్నాం.
ఆ? కేటీఆరా? ఆ! కాదనుకుంటున్నారా? ఎందుకు?
ఎందుకంటే ఇదేంటి మేము ఇంకా బీజేపీకి ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నాం.
ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నారా? మరెందుకు టీఆర్ఎస్ ఏం చేయలేదా?
అంటే మేము అనుకున్న రోడ్స్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేసింది అవ్వలేదు.
ప్రతీది కూడా ఎక్స్‌పెక్ట్ చేసింది అవ్వలేదు. మరి నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నావు తెలంగాణలో మొత్తంలో?
బీజేపీ
బీజేపీ ఖచ్చితంగా. వస్తుందా?
వస్తుంది.
సెంట్రల్‌లో?
బీజేపీ పిఎం కూడా నరేంద్ర మోడీ.
అవునా? అవునా?
ఆంధ్రాలో అయితే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణా? Okay. Thank you.